వార్తలు కావు ఇవి, వాస్తవాలు. ప్రశ్నలు కావు ఇవి, పదునైన అస్త్రాలు. వార్త ఏదైనా సరే ప్రజాక్షేత్రంలో పోరాడుతాం. ప్రజల వాణిని వినిపిస్తాం. నిజాలను నిర్భయంగా చూపిస్తాం. ప్రభుత్వాలకు ప్రజలకు నిజమైన వారధిగా ఉంటాం. న్యూస్, వినోదం, క్రైమ్, ఆధ్యాత్మికం, ఇలా అనుక్షణం అలరిస్తూ ఎన్నో కొత్త విషయాలను వెలికితీసి జనభేరీ మ్రోగిస్తాం.
ఒక వేకప్ కాల్ ఇచ్చాం, మేలుకొల్పే కార్యక్రమం చేయడం జరిగింది. ఒక నిరసన కార్యక్రమం తలపెట్టి చెప్పడం జరిగింది. అయినా కూడా ఈ ప్రభుత్వంకి ఏం చలనం రాలేదు. రాబోయే రోజుల్లో ఈ విద్యార్థి సంఘాలు కానివ్వండి, ఇతర మరి రాజకీయ పార్టీలు కానివ్వండి, అట్లాగే ఈ ప్రైవేటు యాజమాన్యాలు వాళ్ళ వాళ్ళు కానివ్వండి, ఈ ప్రభుత్వాన్ని మరి ఈ మొద్దు నిద్రపోతున్నటువంటి ప్రభుత్వాన్ని మేలుకొలిపే దిశలో ఏ కార్యక్రమమైనా కూడా మొదలు పెడితే దానికి మేము పూర్తిగా మద్దతు తెలుపుతూ ముందుండి నడిపించి ఈ యొక్క ప్రభుత్వం యొక్క మెడలు వంచైనా కూడా ఎంతో ఉన్నతమైన ఆశయంతో ఈ ఫీ రీయింబర్స్‌మెంట్ పథకం ప్రారంభమైందో దాన్ని కాపాడుకుంటాం. ఈ పిల్లల ఫీజులు చెల్లించకపోవడం మొదలు పెట్టుకొని వారికి హాస్టల్ ఖర్చుల కింద ఒక్క పైసా కూడా ఇవ్వకుండా మొండి చేయి చూపి చివరకు కొత్త మెడికల్ కాలేజీల అమ్మకం వరకు అడుగడుగునా విద్యార్థుల్ని టీడీపీ కూటమి ప్రభుత్వం దగా చేస్తుందన్న దానికి ఖచ్చితంగా ప్రజలు దానికి తీర్పు చెప్తారని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఈ యొక్క ప్రభుత్వం, ముఖ్యంగా విద్యాశాఖ మంత్రి గారు మాటలు చెప్పడం కాదు, మాటలు కోటలు దాటుతున్నాయి కానీ మాటలు కోటలు దాటుతున్నాయి కానీ చేతలు మాత్రం గడప దాటట్లేదు, చేతలు మాత్రం గడప దాటట్లేదు. ఇదిగో అదిగో అంటా ఉన్నారు. కాబట్టి తక్షణమే బేషరతుగా ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఈ యొక్క విద్యాదీవెన, వసతిదీవెన అని టంచనుగా త్రైమాసికానికి త్రైమాసికానికి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా విద్యార్థులకు చదువు మీద దృష్టి పెట్టి ఈ యొక్క బకాయిలు వాళ్ళ అకౌంట్లో వేసి వాళ్లకు ఎక్కడ కూడా ఆర్థిక ఇబ్బందులు కలగకుండా ఐదు సంవత్సరాల పాటు పదహారు వేల కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగిందో, వాళ్ళు బకాయిలు పెట్టినటువంటి పదహారు వందల కోట్ల రూపాయలు చెల్లించామో, అదేవిధంగా ఈ ప్రభుత్వం కూడా చేతల్లో విద్య మీద మీరు ఏదైతే మరి మీరు దానికి ఊతమిస్తాం, భరోసా కల్పిస్తాం, మరి ఉన్నత విద్యకు మరి మరి నూతన జవసత్వాలు అందిస్తామని చెప్తున్నారో దాన్ని బేషరతుగా అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.